ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఛార్మింగ్ స్టార్ శర్వానంద్ 36వ చిత్రం టైటిల్ ఖరారైంది. దీపావళి పండుగ సందర్భంగా చిత్ర యూనిట్ బైకర్ అనే పేరును ప్రకటించింది. బైక్ రేసర్గా శర్వానంద్ ఇంటెన్స్ లుక్తో విడుదలైన పోస్టర్ ప్రస్తుతం వైరల్గా మారింది. స్పోర్ట్స్ డ్రామాగా ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. 36 ఛార్మింగ్ స్టార్ శర్వానంద్ ప్రస్తుతం తన 36వ చిత్రం షూటింగ్తో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాని ప్రకటించింది ఏడాది దాటింది. కానీ దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. శర్వా కూడా బయట పెద్దగా కనిపించడం లేదు. దీంతో అసలు ఈ ప్రాజెక్ట్ ఉందా? షూటింగ్ జరుగుతుందా? అనే సందేహాలు వచ్చాయి. అయితే సైలెంట్గా చకచక షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాను దీపావళి సందర్భంగా స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చింది మూవీ టీమ్. ఇవాళ మూవీ టైటిల్ని ప్రకటిస్తున్నట్టు చెప్పారు మేకర్స్. అన్నట్టుగానే తాజాగా మూవీ టైటిల్ ప్రకటిస్తూ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ చిత్రానికి బైకర్ టైటిల్ ఫిక్స్ చేసి ప్రకటించారు. ఈ సందర్భంగా విడుదల చేసిన పోస్టర్ ఫ్యాన్స్ ఆకట్టుకుంటుందో. ఇది వరకు ఎన్నడు చూడని శర్వాని చూడబోతున్నారని అర్థమైపోతుంది. ఇప్పటి వరకు ఫ్యామిలీ, లవ్ ఎంటర్టైన్మెంట్స్ శర్వానంద్ బైకర్లో స్పోర్ట్స్ పర్సన్గా ఇంటెన్సీ లుక్లో కనిపించబోతున్నాడు. తాజాగా విడుదల చేసిన పోస్టర్ బైక్పై కూర్చోని రేస్గా సిద్ధంగా ఉన్న చిరుతలా కనిపించాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ ఫ్యాన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. ఈ పోస్టర్ మూవీపై మరింత బజ్ పెరిగింది. గ్యాప్ తీసుకున్న దీపావళికి ఫ్యాన్స్కి పర్ఫెక్ట్ ట్రీట్ ఇచ్చారంటున్నారు. అభిలాష్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమాలో Malvika Nair హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే దాదాపు ఈ మూవీ షూటింగ్ పూర్తయినట్టు తెలుస్తోంది. త్వరలోనే మూవీ ప్రమోషన్స్ కూడా మొదలుపెట్టనుందట మూవీ టీం. కాగా మూవీ క్రియేషన్స్ బ్యానర్లో విక్రమ్ సమర్పణలో వంశీ, ప్రమోద్లు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. కాగా ఈ చిత్రం స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కతోంది. ఇందులో శర్వా బైక్ రేసర్గా కనిపించబోతున్నాడు. కాగా UV Creations శర్వాకి లక్కీ బ్యానర్ అని చెప్పాలి. గతంలో ఈ బ్యానర్లో తెరకెక్కిన Run Raja Run, Express Raja, Mahanubhavudu సినిమాలు మంచి విజయాలు సాధించాయి. శర్వానంద్, UV Creations కలయిలో హ్యాట్రిక్ hits ఉన్నాయి. దీంతో నాలుగో సినిమా వస్తున్న బైకర్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. పైగా ఈసారి శర్వా స్పోర్ట్స్ డ్రామాతో వస్తున్నాడు. ఈ సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టడం పక్కా అంటున్నారు. మరోవైపు శర్వానంద్ సినిమా లైనప్ చూస్తుంటే మామూలుగా లేదు. దీనితో పాటు తన 37వ చిత్రాన్ని కూడా లైన్లో పెట్టాడు. రామ్ అబ్బరాజు దర్శకత్వంలో నారీ నారీ నడుమ మురారీ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేస్తున్నట్టు తాజాగా మేకర్స్ ప్రకటించారు. ఇందులో శర్వా సరసన సంయుక్త మీనన్, సాక్షి వైద్య హీరోయిన్లుగా నటిస్తున్నారు. 69, 8 నుండి 20, 2025 UV Creations బ్యానర్లో శర్వానంద్ హ్యాట్రిక్ హిట్స్ తర్వాత వస్తున్న బైకర్పై భారీ అంచనాలున్నాయి. స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాతో శర్వా కెరీర్కు మరో బ్లాక్బస్టర్ లభిస్తుందని సినీ వర్గాలు ఆశిస్తున్నాయి.